ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మన మిత్రులు చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, చేసే పనుల్లో విజయం చేకూరడానికి తేలికైన ఉపాయాన్ని చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారి కోసం ఈరోజు నల్ల నువ్వులతో ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. మిత్రులరా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. నల్ల నువ్వులు తీసుకోండి, తెల్లటివి కాదు. మీరు ఏ పని మీదైనా బయటికి వెళ్తున్నారు, ఆ పనులు అవడం లేదు, ఎప్పుడు ఏదో ఒక ఆటంకం ఏర్పడుతుంది. అలాంటి ఆటంకాలు తొలగి పనిలో విజయం చేకూరడానికి ఈ చిన్న ఉపాయం మనకి ఉపయోగపడుతుంది. మనం ఏం చేయాలంటే, ఇలా నువ్వులని బెల్లంతో కలిపి, నల్లటి నువ్వులని బెల్లంతో కలిపి చక్కగా పౌడర్ చేసుకోండి. అంటే రోట్లో అయినా దంచవచ్చు, మిక్సీలో అయినా కానీ వేసి పౌడర్గా చేసుకుంటే ఈ రెండు మిక్స్ చేసుకోండి. మీరు ఏదన్నా ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఈ నువ్వులు కలిపిన బెల్లం ఏదైతే ఉందో ఈ రెండింటిని మీ దగ్గరలో ఎక్కడైనా కుక్క ఉంటే, మీకు రోడ్డు మీద ఉండే కుక్కలైనా పర్వాలేదు, పెంచుకునే కుక్క అయినా సరే, చక్కగా కొంచెం తీసుకొని కుక్క ముందు పెట్టి అది స్వీకరిస్తే, అంటే తింటే చాలా మంచిది. తిన్నా తినకపోయినా దాని ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఆ పని గురించి మనసులో సంకల్పం చెప్పుకోండి, ఈ పని నాకు విజయం చేకూరాలి అని. ఖచ్చితంగా మీకు ఆ పని అవడానికి అవకాశం ఉంటుంది, పనిలో విజయం రావడానికి అవకాశం ఉంటుంది. ఒకటి గుర్తుంచుకోండి మిత్రులారా, ఇది చేస్తున్నప్పుడు అంటే చేత్తో పట్టుకొని మాత్రం కుక్కకు తినిపించకూడదు. మనం చేసిన పదార్థాన్ని చేత్తో పట్టుకొని కుక్క తినిపించకూడదు. మనకు అనుమానం రావచ్చు, ఇది ఏ రోజు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలని. మీరు ఏదైతే పని మీద వెళ్తున్నారో ఆ టైంలో చేసుకోండి. ఇలా నువ్వులతో చేసిన పదార్థాన్ని కుక్కలకి పెట్టడం వల్ల మనం చేస్తున్న పనిలో విజయం చేకూరుతుంది. ఎందుకంటే శని భగవానుడి నుంచి, రాహుకేతువుల నుంచి ఏదైనా ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ ఎదురవుతూ ఉన్నా అవి తొలగిపోతాయి. నువ్వులతో చాలా అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి, మన పూర్వీకులు చెప్పారు. ఈ ఉపాయాన్ని నేను లాల్ కితాబ్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇది ఎక్కువగా నార్త్ ఇండియాలో చేస్తూ ఉంటారు. మనం తెలుగువారికి ఇలాంటివి పరిచయం తక్కువ. కొంతమందికి ఎలాంటి వాటితో పనులు అవుతాయా అని అనుమానంతో చాలామంది ఉంటారు. అనుమానాన్ని వదిలేసి భగవంతుడి మీద నమ్మకంతో, ప్రకృతి మీద నమ్మకంతో, నేచర్కు ఉండే ఎనర్జీ మీద ఉన్న నమ్మకంతో ఇలాంటివి చేయండి. ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నేను నాకు టైం ఉన్నప్పుడల్లా మీకు రోజుకో వీడియో చేయడానికి, తేలిగ్గా చేసుకోవడానికి ఏదైతే వస్తువులు ఉంటాయో వాటితో చేయడానికి చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతుంది ఏంటంటే కామెంట్స్లో చూస్తూ ఉన్నాను, అడిగినవి అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోకుండా ఉండడం వల్ల, లేదంటే వీడియోస్ నా వీడియోస్లో చూడకుండా కామెంట్స్ చేస్తూ ఉన్నారు కొన్ని వీడియోస్ కింద. వారు నా ఛానల్లో వీడియోస్ చాలా చేశాను, నా వీడియోస్ చూడండి, మీకు రకరకాల రెమెడీస్ చెప్పడం జరిగింది. మీకు ఓపిక ఉన్నప్పుడు మీకు ఏది చేసుకోగలుగుతారో అది చేసుకోవడం ప్రయత్నించేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.